మెక్రిండల్ రీసెర్చ్లో వాళ్ళు చెప్తున్నది ఏంటి అని అంటే, జనరేషన్ గ్యాప్స్ చాలా సీరియస్గా ఉండబోతున్నాయి.
హ్మ్.
ఇవి ఎంత స్పీడ్గా మనుషుల మార్పులు ఉంటాయి, మన ఆలోచనల్లో మార్పు. ఇందాక మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, యాక్చువల్లీ మనము సోషల్ మీడియాని లేదా డిజిటల్ మీడియాని, ఫోన్ని వాడినట్టుగా మన పిల్లలకు వచ్చేసరికి వాళ్ళు ఎంత స్పీడ్గా వాడుతున్నారో మనకు తెలుసు.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ ఆ తర్వాత తరాలు ఇంకా ఎంత స్పీడ్గా వాడతాయి అనే దానికి వాళ్ళు కొన్ని పారామీటర్స్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు తీసుకున్న పారామీటర్స్ ఏంటి అని అంటే, సోషల్గా ఎటువంటి మార్పులు వస్తాయి, సైకలాజికల్గా ఎటువంటి మార్పులు వస్తాయి, టెక్నాలజీ పరంగా వచ్చే మార్పులు ఏంటి, అండ్ ఆ టైమ్ అండ్ స్పేస్లో ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ని బేరీజ్ వేసుకొని ఈ generations గ్యాప్స్ని నిర్వచించారనమాట.
హ్మ్. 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 నిర్వచించాం. Okay.
So as you said, Gen Beta ఎలా ఉండబోతోంది అనే దానికి మనం మనం డిస్కస్ చేద్దాం.
హ్మ్.
యా
హ్మ్. యా, సో మనం అనుకున్నట్లు ఇప్పుడు మీరు చెప్పారు ఈ generations అన్నీ కూడా. సో బీటా అనే అంటే ఈ ట్రాన్సిషన్ పీరియడ్కి వచ్చే ముందే మనం చూస్తున్నాం టెక్నాలజీ విషయంలో. ఫస్ట్ నేను టెక్నాలజీ తీసుకోవాలనుకుంటున్నాను. సో టెక్నాలజీ విషయంలో మనం ఇప్పుడే ఒక వర్చువల్ టెక్నాలజీ రావడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం ఈ మధ్య కాలంలో దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుంచి ఇంకా దాని మీద ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ. సో ఇంకా నెక్స్ట్ కొత్త ఎరాకి మనం రాబోతున్నామా అని కనబడుతోంది.
కరెక్ట్.
సో ఇది ఎట్లా అర్థం చేసుకోవాలి టెక్నాలజికల్గా వీళ్ళ?
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ నేను కొన్ని పాపులేషన్ ప్రొజెక్షన్స్ మెక్రిండల్ వాళ్ళు ఇచ్చినవి ఉన్నాయి.
ఓకే.
అదేంటంటే పాపులేషన్ ప్రొజెక్షన్స్లో current and current population two thousand thirty ఫైవ్కి ఉండేబోయే పాపులేషన్. ఇప్పుడు మనం ఇందాక చెప్పాం కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ థర్టీ నైన్ మధ్య పుట్టేవాళ్ళు జెన్ బీటా అంటున్నారు అనుకుంటే కనుక, సో టూ థౌజండ్ థర్టీ ఫైవ్లో జనాభా ఏ విధంగా ఉండబోతుంది అని అంటే, ఈ రోజు త్రీ పర్సెంట్ పాపులేషన్ బిల్డర్స్ ఉన్నారు. అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ మధ్య పుట్టిన వాళ్ళు మూడు శాతం ఉన్నారు, వాళ్ళు ఉండరు.
ఫార్టీ ఫైవ్ ఉండరు. అవును.
ఓకే, సో ఈరోజు బూమర్స్ పదమూడు శాతం ఉన్నారు. అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి సిక్స్టీ ఫోర్ మధ్య పుట్టిన వాళ్ళు పదమూడు శాతం ఉన్నారు. టూ థౌజండ్ థర్టీ ఫైవ్కి వాళ్ళు ఎయిట్ పర్సెంట్ అవుతారు. ఇట్లా అన్ని generations లో డిఫరెన్స్ కనబడుతుంది. సో ఇప్పుడు ఈరోజు జెన్ బీటా అనేవాళ్ళు, అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తర్వాత పుట్టేవాళ్ళు టూ థౌజండ్ థర్టీ ఫైవ్కి సిక్స్టీన్ పర్సెంట్ పాపులేషన్ ఉండబోతోంది.
అవును.
అంటే పదహారు శాతం ప్రపంచ జనాభాలో పదహారు శాతం ఈ రెండు వేల ఇరవై ఐదు తర్వాత పుట్టేవాళ్ళు ఉండబోతున్నారు.
బీటా.
అంటే రెండు వేల ముప్పై ఐదుకి టెక్నాలజీని ఈ జనరేషన్ డిసైడ్ చేయబోతోంది. అండ్ ఇరవై మూడు శాతం జెన్ ఆల్ఫా ఉండబోతున్నారు. అంటే రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పుట్టిన వాళ్ళు ఇరవై మూడు శాతం పాపులేషన్ ఉండబోతోంది. And Gen Z nineteen ninety five నుంచి టూ థౌజండ్ నైన్ మధ్య పుట్టిన వాళ్ళు ఇరవై శాతం ఉండబోతున్నారు.
నైన్.
అంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తర్వాత పుట్టిన వాళ్ళు ఈ లెక్కేసుకొని చూస్తే సిగ్నిఫికెంట్గా అంటే twenty twenty three sixteen almost forty three forty nine fifty nine percent జనాభా రెండు వేల ముప్పై ఐదులో యాభై తొమ్మిది శాతం జనాభా రెండు వేల ముప్పై ఐదులో ఈ నైన్టీ ఫైవ్ తర్వాత పుట్టిన వాళ్ళే ఉండబోతున్నారు.
పుట్టిన వాళ్ళు.
అంటే టెక్నాలజీని ఒడిసి పట్టుకొని టెక్నాలజీలోనే జీవిస్తున్నటువంటి జనరేషన్సే యాభై శాతానికి పైబడి రెండు వేల ముప్పై ఐదులో ఉండబోతున్నాయి.
అవును.
అంటే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో మనం ఉన్నాం.
ఇరవై నాలుగు.
నెక్స్ట్ పది సంవత్సరాల్లో జరగబోయే మార్పు ఏంటి అని అంటే ఇది. ఇవాళ మనం ఇమీడియట్గా మనం నలభై ఏళ్ల వయసులో ఉన్నాం అనుకుందాం, ఇంకో పదేళ్ళు అయితే పనిచేస్తాం, ఇరవై ఏళ్ళు అయితే పనిచేస్తాం. అంటే మనం నెక్స్ట్ పదేళ్లకు వచ్చే మార్పు ఏంటో మనం తెలుసుకుంటే, అంటే యాభై శాతం పైన టెక్నాలజీ మీదనే బతికే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మీరు పనిచేయాలి యాజ్ అ సీనియర్ ఎంప్లాయీగానో ఇంకోటో ఇంకోటో.
బతికారు. అవును అవునవును అవును అవును
అంటే మీకు అర్థం కావాలి ఆ జనరేషన్ ఎలా బిహేవ్ చేస్తుంది అనేది.
ఎగ్జాక్ట్లీ. అవును.
మీరు అడ్రస్ చేసేది మీ మొత్తం జనాభాలో యాభై శాతం వాళ్ళే ఉంటారంటే మీరు ఏ బ్రాండ్ యూజ్ చేస్తున్నా, లేదా ఒక ప్రమోటర్ అయినా, లేకపోతే జర్నలిస్ట్ అయినా, లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా వాళ్ళనే అడ్రస్ చేయాలి మీరు నెక్స్ట్ టెన్ ఇయర్స్లో.
అంటే మీరు అన్నదాన్ని ఇంకొంచెం సింప్లిఫై చేస్తే, అంటే is it correct or not అని, అంటే మన అనుభవం అనేది వెనక్కి వెళ్ళిపోతుంది, భవిష్యత్తులో ఎలా ఉండాలి అనేది మనమే ఆలోచించుకోవాలి ఇంకా.
<laughs> రైట్. సో మనం ఆలోచించుకోవాలి. అండ్ ఇంకొక పాయింట్ ఉంది ఇందులో. ఇప్పుడు మన అనుభవము, మీరు ఈ టెక్నాలజీని ఒడిసి పట్టుకున్నంత వరకే మీ అనుభవం అవుట్డేటెడ్.
అంతవరకే, లేకపోతే అవుట్డేట్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.